లింగారెడ్డిపేట గ్రామ సర్పంచ్ అభ్యర్థి పెంటగౌడ్ రానున్న ఎన్నికల్లో ఫుట్బాల్ గుర్తుకు ఓటు వేయాలని గ్రామస్తులకు పిలుపునిచ్చారు. 5 సంవత్సరాల మేనిఫెస్టో ముఖ్య హామీలు: 5 సంవత్సరాల పాటు ఇంటి పన్ను మాఫీ, నల్ల బిల్లు, డ్రింకింగ్ వాటర్ 5 సంవత్సరాలు పూర్తిగా ఉచితం, ఇంటి పర్మిషన్ ఫ్రీ 5 సంవత్సరాలు, ప్రతి ఆడబిడ్డ పెళ్లికి పుస్తె మాటలు మరియు క్వింటా బియ్యం అందజేత, గ్రామంలోని 8 వార్డుల్లో 8 కొత్త బోర్వెళ్లు ఏర్పాటు, చనిపోయిన వారి కుటుంబాలకు 10,000 ఆర్థిక సాయం, గ్రామస్తులకు పెంటగౌడ్ కృతజ్ఞతలు.
గ్రామ ప్రజలకు తెలియజేయనిదేమనగా, మరి మనకు పెంటగౌడ్ గారు ఇంతకు ముందు కూడా 3 పీరియడ్లు అతడే సర్పంచ్గా ఎన్నుకోబడ్డారు. ప్రజలందరము ప్రేమానురాగాలతో ఆయన చేసిన అభివృద్ధిని బట్టి, మరి ఆయన చేసిన పనులను బట్టి, ఆయన ఆపద్ బాంధవం లెక్క వచ్చి మనల్ని ఎన్నో సహకారాలు చేసిండు కాబట్టి మేము అందరం అభిమానంతో ఆయనకు సహకరిస్తున్నాం. మరి ఈసారి ఆయనకు అదృష్టం వరించింది. ఎందుకంటే ఎన్నోసార్లు వాళ్ళ మదర్ పేరు మీద, వాళ్ళ బ్రదర్ పేరు మీద, ఇతరుల పేరు మీదనే ఆయన చేసిండు కాబట్టి ఆయన పేరు మీద ఆయనకు టైము గవర్నమెంట్ లేకుండే, ఈసారి గవర్నమెంట్ ఆ పిల్లలు ఎంతమంది ఉన్నా సరే ఆయన ఎవరైనా నిలబడొచ్చు అనే నినాదంతో వచ్చింది కాబట్టి ఆయన స్వతహాగా ఆయన పేరు మీద నిలబడ్డాడు ఈసారి. అందుకే గ్రామ ప్రజలందరము ఆయన తరఫున నిలబడ్డాం, ఆయన అభివృద్ధిని చూసినాం, ఆయన నిలబడ్డాడు కాబట్టి గ్రామ ప్రజలందరము మేమందరము ఏకకంఠంగా బాలు గుర్తుకు ఓటేసి అత్యధిక మెజారిటీతోని అతన్ని గెలిపించాలని కోరుకుంటున్నాం. కాబట్టి ఇంత జనం మా ఎమ్మడి ఉంది, మరి ఇంత జనం పెంటగౌడ్ గారి ఎమ్మడి ఉంది కాబట్టి ఆయన మీద ప్రేమ అనురాగాలు ఇంకా ఇంకా ఎక్కువ అభివృద్ధి చెందుతున్నాయి. కాబట్టి ఆయన కూడా చెప్పిన మేనిఫెస్టోలో పెట్టిన పనులన్నీ మాకు నెరవేర్చాలని కోరుకుంటున్నాము. మరి ఆయన మేనిఫెస్టోలో పెట్టిన పనులు ఏమేమిటి అంటే, ఆడబిడ్డ లగ్గమైతే ఏ బిడ్డ అయినా సరే ఆడబిడ్డ లగ్గానికి పుస్తెమట్టలు ఇస్తానని మేనిఫెస్టోలో పెట్టిండు. మరి మనకు నీళ్ళ ఇబ్బంది ఉంది మహిళలకు, వాడవాడ తిరిగినాము, ఎవరైనా ఏ అక్క అయినా కానీ వాటర్ ప్రాబ్లం ఉంది మాకు, ఈ ప్రాబ్లం మాకు నెరవేర్చాలని పెంటగౌడ్ని అందరూ అడిగిరు. అదేవిధంగా ఆయన కూడా మేనిఫెస్టోలో పెట్టిండు, వాటర్ ప్రాబ్లం లేకుండా నేను చూస్తానని. మరి అదేవిధంగా వాటర్ సమస్యను తీస్తానని మాట ఇచ్చిండు కాబట్టి, మరియు ఇంటి పన్నులు కూడా ఇబ్బంది అవుతుంది మాకు, అన్ని ఎక్కువ పెంచిరు కాబట్టి మాకు ఇబ్బంది అవుతుందని అడిగిరు. ఇంటి పన్నులు కూడా నేను దాని గురించి సాల్వ్ చేస్తానని మేనిఫెస్టోలో పెట్టిండు. అదే కాకుండా మరి డ్రైనేజీలు ఏమైనా ఉంటే అవి కూడా నేను చేస్తానన్నాడు. మరి ఆయన మనస్ఫూర్తిగా నేను సచ్చేదాకా మీకు సేవకుని ఉంటా, అనే మాట మేనిఫెస్టోలో పెట్టిండు కాబట్టి మేము కూడా ఆయనకు ఇలాంటి మేనిఫెస్టోలో పెట్టిన పనులన్నీ మాకు సహకరించి చేస్తే మేము కూడా ఆయన వెంబడి సహకరిస్తాం. ఎప్పటికీ మేము కూడా ఆయనకు ప్రేమానురాగాలతో ఇదే విధంగా మేము ఆదరణ చూపిస్తామని కోరుకుంటున్నాము. మరి ఇదే మా నినాదం. మరి బాలు గుర్తుకే ఓటేసి అత్యధిక మెజారిటీతోని మేము గెలిపిస్తామని మా ప్రజల తరఫున, మా మహిళల తరఫున, మా అక్కల తరఫున మేము కోరుకుంటున్నాం. కాబట్టి బాలు గుర్తుకే, బాలు గుర్తుకే, బాలు గుర్తుకే.
శివానాయ వ్యక్తి నిలబడ తరఫున మేము అందరము ఆయనకు మద్దతు ఇస్తున్నాము. అదే తరఫున పెంటగొన్ని బాల్ గుర్తుకు గ్యాస్ పైకి ఓటు వేయాలని మేము కోరుతున్నాము.
పెంటగోని నాయకత్వం గెలిపించాలి. మనకందరికీ ఆపద పడ్డప్పుడు మనం ముందుకొచ్చి కార్లలో అందులో ఇంట్లో వేసుకొని పోయిండు. మనకు ఎవరికి ఆపద వచ్చినా 10 రూపాయలు ఆయన ఇంటి నుంచి పెట్టిండు, మనని లేపుకొచ్చిండు. ఎవ్వరు చెయ్యరు ఆయనంత పని వరుస ఎవ్వరు చెయ్యరు. మనకు ఆయన రుణపడి ఎప్పటికీ ఉంటాడు. మన ఆయన గెలిచిన నుంచి మనము ఎవ్వరము కష్టంలో వల్లేము.
సందర్భంగా ఈ లింగారెడ్డిపేట గ్రామంలో ఇంటింటి ప్రచారంలో ఇప్పుడు 6వ వార్డు నుంచి మామిళ్ళ శివకుమార్ అని నేను పెంటగోన్ తరఫున పోటీ చేస్తున్నాను. 6వ వార్డు నుంచి భారీ మెజార్టీతో నన్ను గెలిపించాలని, ఫుట్బాల్ గుర్తుకు ఓటేసి పెంటగోన్ గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నమస్కారము. ముఖ్యంగా మా లింగారెడ్డి గ్రామ ప్రజలకు నా యందు దయదలిచి ఇంత విశేషమైన జనం రావడం నాకు చాలా గర్వకారణంగా ఉంది. ముఖ్యంగా ఏంటంటే ఇన్ని సంవత్సరాలు చేసిన మేము 3 టర్మ్ మా ఫ్యామిలీలో ఫస్ట్ టైం మా అమ్మ మా తమ్ముడు చేసిండు, సెకండ్ టైం మా మదర్ చేసింది, థర్డ్ టైం ఇలా మా మదర్ చేసింది. అయినా ఎలాంటి అది లేకుండా ఇంతమంది విశేషమైన జనం వచ్చి నాకు ఆదరణ చేసి నాతో పాటు తోడుగా ఉండి మొత్తం గ్రామ ప్రజలు మొత్తం 800 మందితో సహా మొత్తం నాతో పాటు నాకు సహకారం చేస్తూ దాన్ని నేను కృతజ్ఞతని. మేము ఏమేం చేసామంటే వాగ్దానాలు కొన్ని గెలిచిన తర్వాత మేము కొన్ని రిలీజ్ చేసినాము. అవన్నీ గెలవంగానే 5 సంవత్సరాలు ఇంటి పన్ను మాఫీ చేస్తామని చెప్పుకున్నాము. ఆ విధంగా ఇంటి పన్ను ఇలా మాఫీ చేస్తాము. దాంతోపాటు నల్ల బిల్లు, దాంతోపాటు ఫ్రీ నల్ల కనెక్షన్ ఇస్తామని చెప్పినాము. అదేవిధంగా అవన్నీ చేసుకుంటాము. ఇంకోటి ఆడబిడ్డలు ప్రతి ఆడబిడ్డకు పుస్తకమట్టలు, దాంతోపాటు ఒక క్వింటాల్ బియ్యం ఇస్తామని ఇలా హామీ ఇవ్వడం జరిగింది మేనిఫెస్టోలో. అదేవిధంగా అది గిట్ట చేస్తాము. దురదృష్టం కారణంగా ఎవరైనా చనిపోతే వా కుటుంబానికి ఆర్థిక సాయంగా 10,000 రూపాయలు ఇస్తామని ఇలా వాగ్దానం చేసినాము. దాంతోపాటు ప్రతి వాడ 2 సంవత్సరాల నుంచి కొంచెం మిషన్ భగీరథ నీళ్ళు వాటర్ రావట్లేదు. మనం 2 సంవత్సరాల సర్పంచ్గా దిగిపోయిన తర్వాత నుంచి ప్రాబ్లం ఏర్పడింది. ఆ ప్రాబ్లం సొల్యూషన్గా ప్రతి వాడకు ఒక బోర్ వేసి ప్రతి గల్లీకి ఒక వాటర్ కనెక్షన్ ఇస్తామని వాగ్దానం చేసినాము. ఈ మేనిఫెస్టో చేసినాము. ఆ విధంగా మేనిఫెస్టో ప్రకారంగా ఖచ్చితంగా అవన్నీ అమలు చేస్తానని సభాముఖంగా నేను తెలియజేస్తున్నాను. గుర్తుకు 14 తారీఖు నాడు 7 గంటలకు పోయి అత్యధిక మెజారిటీతో ఫుట్బాల్ గుర్తుకు ఓటేసి గెలిపించాలని మా గ్రామ ప్రజలను కోరుతున్నా. ఇంకా దాని విధంగా ఈ బరువు బాధ్యతలు ఎత్తుకున్న తర్వాత నా జీవితకాలము మా గ్రామ ప్రజలకు రుణపడి ఉంటాను. జీవితకాలం నేను నా జీవితకాలం సేవ చేస్తాను, వాళ్ళకు హామీ ఇస్తున్నా. ఇదే విధంగా ఈ ఆదరణ నాకు ఎప్పటికీ ఉండాలని, ఈ ఆదరణతో పాటు నేను నా జీవితకాలం వాళ్ళకు నేను ఏది అనుకుంటా ఆ రకంగా నేను సహాయం చేస్తానని కోరుతున్నా.